Hi అండి, మీ అందరికీ అయితే first special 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 thanks అండి. ఈ thanks ఎందుకంటే మన ఛానల్కి యాడ్సెన్స్ అనేది అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకి ఇది గూగుల్ నుంచి వచ్చినటువంటి లెటర్ అనమాట. సో దీంట్లో మనకి ఆ యాడ్సెన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు వచ్చాయి. అంటే మనం యాడ్సెన్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా మనకి వీడియోస్ నుంచి ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది అనేది అయితే వచ్చింది. సో ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లే. ఎవరైతే ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ మీరు రెగ్యులర్గా నేను పెట్టేటటువంటి వీడియోస్ని చూడడం, నాకు రెగ్యులర్గా మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ప్రజెంట్ అయితే ఈ స్టేజ్కి వచ్చానన్నమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు అనుకున్న నాకు ప్రజెంట్ ఆల్మోస్ట్ ఒక six thousand five hundred subscribers అయితే వచ్చారు. Thank you, thank you so much for everyone అండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియోని మీరు ఇంతకుముందు ఎలా అయితే సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ నుంచి వచ్చినటువంటి లంబసింగి వీడియోని three lakhs seventy five thousand members చూసేలాగా మీరే చేశారు. అలాగే లాస్ట్ టైం మన ఛానల్లో వచ్చిన kadiyam nursery వీడియోని సూపర్ సక్సెస్ చేశారు. జస్ట్ ట్వంటీ టూ డేస్లో టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మెంబర్స్ చూడడంలో మీరు అందరూ చేసిన హెల్ప్ అయితే మర్చిపోలేంది. మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ సజెషింగ్లోకి వెళ్ళడం, అవి ట్రెండింగ్లోకి వచ్చి ఇప్పుడు దాకా మన ఛానల్ నుంచి వచ్చిన ఒక ఐదారు వీడియోస్ అయితే సూపర్ సక్సెస్ అయిపోయినాయి. సో దానివల్లే మనకి ఇంత తొందరగా సబ్స్క్రిప్షన్ అనేది అయితే వచ్చింది. మీ అందరి సపోర్ట్ లేకపోతే నేనైతే ఈ స్టేజ్కి అయితే వచ్చేవాడిని కాదు. ప్రజెంట్ అయితే నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో kadiyam దగ్గర ఉన్నటువంటి సత్యదేవ నర్సరీని అయితే చూపిస్తున్నాను. ఈ నర్సరీ అయితే నేను చూసిన the best నర్సరీస్లో ఒకటి అనమాట. దీనికి చాలా చాలా ఎక్కువ డిపార్ట్మెంట్స్ ఉంటాయి అనమాట. అంటే డిపార్ట్మెంట్స్ అంటే ఇది వేరు వేరు భాగాలుగా ఉంటుంది. అంటే సత్యదేవ నర్సరీ ఒకే చోట ఉండదు, kadiyamలో ఒక ఐదారు ప్లేసెస్లో వేరు వేరు ప్రాంతాల్లో ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే మనం kadiyam దగ్గర ఉన్నటువంటి సత్యదేవ నర్సరీలో అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, కంప్లీట్గా మనం నర్సరీ స్టార్టింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఒక పాక కూడా ఉండడం మీరు చూడొచ్చు. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే కనుక లోటస్ అయితే రాగానే చాలా అట్రాక్ట్ చేసినాయి నన్ను అయితే. చూడగానే ఈ లోటస్ని అయితే కనుక మంచి ఫీలింగ్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి welcome board అయితే కనుక స్పెషల్ అట్రాక్షన్ ఈ నర్సరీకి. ఇప్పుడు నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం నర్సరీ లోపలికి అయితే వెళ్తున్నాం. నేను మీకు చెప్పా కదా welcome board అనమాట ఇది. చూడండి ఒకసారి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ welcome board ఉంది కదా, దీన్ని కేవలం ఒక తీగ అనమాట. అంటే ఒక పాదు అంటాం కదా మనం, చిన్న చిన్న పువ్వులు పూసే పాదులు, తీగ జాతికి చెందినటువంటి మొక్క ద్వారా దీన్ని అయితే ఇలా డిజైన్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ కానీ లేదంటే గార్డెనింగ్కి సంబంధించిన మొక్కలు కానీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా మొక్కలు కావాలని వచ్చినప్పుడైతే కనుక ఈ kadiyam ఏరియాకి వస్తే ఖచ్చితంగా మీరు కొన్నా కొనకపోయినా ఒక half an hour one hour spend చేసి మొక్కలు కొనాలన్న ఉద్దేశం మీకు వస్తుందో రాదో నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా మీరు చాలా రిఫ్రెష్ అవుతారు. చాలా బాగుంటుంది అనమాట, చాలా ప్లజెంట్గా ఉంటుంది. మీకు కనుచూపు మేరలో ఒక రెండు వేల నుంచి మూడు వేల ఎకరాలు ఎటు చూసినా మొత్తం మొక్కల నర్సరీలతో కనువిందుగా ఉంటుంది. రంగురంగుల రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వేడి వేరియంట్స్లో ఉండేటటువంటి మొక్కలు చూస్తే మీ మనసు ప్రశాంతంగా ఉండడం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు మీరు చూసే welcome బోర్డుతో తయారు చేసే తీగతోనే ఏనుగుల బొమ్మలు, తర్వాత గుర్రాల బొమ్మలు, రథం బొమ్మలు. మీరు చాలామంది రామోజీ ఫిలిం సిటీ కూడా వెళ్ళు వెళ్ళే ఉంటారు. రామోజీ ఫిలిం సిటీలో తయారయ్యే బొమ్మలన్నీ కూడా ఈ తీగతోనే మ్యాక్సిమం అక్కడికి సంబంధించిన ప్రతి గ్రీనరీ వస్తువులన్నీ కూడా, అంటే నర్సరీ వస్తుకి సంబంధించిన ప్రతిదీ కూడా ఖచ్చితంగా భారత నర్సరీ రాజధాని అయిన మన kadiyam నుంచే వెళ్ళాలి. ఎందుకంటే దేశ నలుమూలలకి ఈ రోజున kadiyam నుంచి నర్సరీస్ నుంచి మొక్కలు సప్లై అవుతున్నాయి. అలాగే ఇతర దేశాలకు కూడా మన ఇండియా నుంచి నర్సరీ పరంగా అంటే మొక్కల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్న ప్రథమ స్థానంలో అయితే కనుక మన kadiyam అయితే ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోటస్ అయితే కనుక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. సత్యదేవ నర్సరీలో ఉన్నటువంటి ఈ లోటస్ ప్లాంట్స్ అయితే కనుక నిజంగా చెప్పాలంటే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. రంగురంగుల వేరియంట్స్లో అయితే ఇవి ఉన్నాయి. మనకి ఇప్పుడు ఏదైతే కింద పాట్ అంటే కుండలాగా కనపడుతుందో, ఆ కూజలాగా ఏదైతే కనపడుతుందో దాంతోపాటు వాళ్ళు మనకి ఇచ్చేస్తారనమాట. సో మనం దాంతోపాటు కొనుక్కొని హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా మన హాల్లో కానీ లేదంటే బయట ఉండేటటువంటి గార్డెనింగ్ ఏరియాలో కానీ చాలా చక్కగా పెట్టుకుని పెంచుకోవచ్చు. ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనే అయినా కానీ ఈ లోటస్ చాలా బాగా బ్రతుకుతుందనమాట. ఒకటే కలర్ అని కాదు, లోటస్ అయితే కనుక మనకి సత్యదేవ నర్సరీలో ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ కలర్స్లోనైతే మనకి దొరుకుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కనుక మన kadiyamలో ఉన్నటువంటి హైటెక్ nursery అని ఉంది. ఈ హైటెక్ నర్సరీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, అలాగే ఇక్కడ కంటే చాలా ఎక్కువ వెరైటీస్ అయితే కూడా నేను సత్యదేవ నర్సరీలోనైతే నేను నోటీస్ చేశాను అనమాట. సో మీకు నెక్స్ట్ వీడియో బ్లాగ్లో హైటెక్ nursery గురించి అయితే చూపిస్తాను. అలాగే ఏదైతే ముకేశ్ అంబానీ గారి వీడియో ఏదైతే చేశానో నేను, దానికి two lakhs seventy five thousand members చూశారు. వీడియోని సూపర్ సక్సెస్ చేశారు. Thank you, thank you everyone.
So ఇప్పుడు మనం లోపలికైతే బాన్సైస్ లోపలికైతే వెళ్తున్నాం. అలాగే ఇక్కడ చూడండి కటింగ్ కూడా జరుగుతుంది.
రమ్మా జేమసం మాల్పీజీ అదే ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో చూసారు ఏనుగు బొమ్మలు ఇవి ఉంటాయి కదా.
దీని పేరేంటండి అన్నారు? మాల్పీజియా. ఓకే ఓకే అండి.
ఉమ్.
అదంతా కూడా దీంతో చేస్తుంది.
ఆ.
ఇక్కడ వెరైటీ అంటారు.
ఉమ్.
ఫైకస్ మైక్రోకార్పస్ అయ్యి చైనా ఐటమ్ బాన్సాయి అంటారు సార్.
ఓకే, బాన్సాయి. దీని ఏజ్ ఎంత ఉంటుందండి?
Age five years.
Five years అండి. ఇంత చిన్న మొక్కకి ఫైవ్ ఇయర్స్.
అవును సార్.
ఓకే, ఇవన్నీ కూడా బాన్సాయిలే.
ఇవన్నీ బాన్సాయి సార్.
ఈ ఫిలోడెండ్రన్ బ్లాక్ అండి.
ఓకే అండి.
ఇవేమో ఫిలోడెండ్రన్ జొన్నాడ సైరన్ వెరైటీ అగ్లోనియం Thai variety.
అబోని అగ్లోనియం. Okay, ఇదే.
ఇది ఇండోర్లో ట్రీ అవుద్ది, ఓన్లీ ఎండక్కలదు దీనికి.
ఓకే అండి, ఎండ అవసరం లేదు. ఇది ఇండియన్, ఇది
ఇండోర్లోనే ట్రీ అయిపోద్ది. అవుట్డోర్ అండ్ ఇండోర్ ఎలానో
రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఇది దీనికి ఏజ్ ఎంత ఉంటుంది అంటారండి?
దీనికి కూడా ఒక ఫార్టీ ఇయర్స్ అలా ఉంటుంది.
ఫార్టీ ఇయర్స్ అండి. ఇవన్నీ కూడా బాన్సైసే. దీనికి ఎంత లేదన్నా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఉంటుంది.